హాయ్ హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఇవాళ హోటల్లో చేసుకునే విధంగా ఇడ్లీలు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మనం మినపప్పు 2 గ్లాసుల లేదా 3 గ్లాసుల మంచిగా తీసుకోవాలి. తర్వాత రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి ఒక 2-3 గ్లాసులు తీసుకొని మంచిగా నానబెట్టాలి. ఒక 5-6 గంటలు నానబెట్టినాక మొత్తం మిక్సీ పట్టుకోవాలి. చూస్తారు కదా వీడియోలో చూసినట్టు మొత్తం మిక్సీ చేసేసి చూస్తారు కదా, మొత్తం మిక్సీ పట్టుకొని పక్కకి పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పక్కకి పెట్టుకున్న దాన్ని మనం ఒకసారి చూపిస్తున్న చూడరు ఎంత సాఫ్ట్గా ఉంటుందో అట్లా సాఫ్ట్గా పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా పట్టేసుకున్నాక మనం ఇంట్లో ఉంటుంది కదా బొంబాయి రవ్వనన్నా లేకపోతే ఇడ్లీ రవ్వ కూడా దొరుకుతుంది కదా, ఆ ఇడ్లీ రవ్వ 2 కప్పులు పోస్తున్నా చూడరు, 2 గ్లాసులు అందులో పోసుకున్నాం అనుకో ఇంకా స్మూత్ అండ్ సాఫ్ట్గా వస్తాయి. హోటల్లో చేసుకునే తీరు చేసుకున్నాం అనుకో ఇంట్లో ఈజీగా అయిపోతుంది. దాన్ని మస్తు మిక్స్ చేయాలి. ఎంత మిక్సీ చేస్తే మనకు పిండి అనేది అంత మిక్స్ అయ్యి మంచిగా వస్తుంది. తర్వాత బబుల్స్ అనేటివి ఫామ్ అయ్యి మనకు పులియడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇట్లా ఎందుకంటున్నామంటే సాఫ్ట్గా మొత్తం ఈక్వల్గా రవ్వ అనేది ఈక్వల్గా అంతటా స్ప్రెడ్ అవుతుందని. అట్లా అన్నాక మనం మూత పెట్టేసుకోవాలి. నైట్ మూత పెట్టేసుకున్నాక చూస్తారు కదా, మార్నింగ్ తీసిన సూపర్ పులిసింది అసలు చూసుకోర్రి, అందులో ఏం కలపలేదు. చూసిర్రు కదా, ఇట్లా ఇంత సాఫ్ట్గా వచ్చింది పిండి, ఇట్లా సాఫ్ట్గా వచ్చింది చూస్తురా, మంచిగా పులిసింది. ఇట్లా పులిస్తే మనకు మస్తు అనిపిస్తుంది కదా, చలికాలం అయినా మంచిగా పులుస్తుంది. మనం ఇట్లా మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. రేషన్ బియ్యంతోనే చేసుకుంటాను నేను ఎక్కువ, ఎందుకంటే అవే మంచివి కదా అట్లా. తర్వాత ఇడ్లీ పాత్రలు మంచిగా కడిగి నీట్గా చేసేసి అందులో కొంచెం ఆయిల్ పెడతా, ఎందుకంటే అతుక్కోకుండా మంచిగా సాఫ్ట్గా వస్తాయని. ఇంకా కొంతమంది నెయ్యి కూడా వేసుకుంటారు, అట్లా కూడా వేసుకోవచ్చు. కొంతమంది ఏమో క్లాత్ వేస్తారు. నేను ఎప్పుడు క్లాత్ వేయను, ఎందుకంటే నాకు ఇంకా ఎక్కువ లేవు కదా అని క్లాత్ కూడా వేయను. మంచిగా చూస్తురా, ఈక్వల్గా మొత్తం అన్నిటికీ ఆయిల్ పెట్టేస్తున్నా. ఇందులో మాత్రం ఒకటికే చూపిస్తున్నా. చూస్తారా, ఇలాగా మొత్తం ఆయిల్ అనేది అన్నిటికీ పెట్టుకోవాలి. పెట్టేసుకున్నాక మనకు పులిసిన పిండి ఉంటుంది కదా, అందులో కొంచెం సాల్ట్ వేసేసి మనం ముందుగానే స్ప్రెడ్ చేసుకోవాలి. చూస్తారు కదా, ఇడ్లీ పాత్రలకు ఇట్లా మనం మొత్తం ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్నాం అనుకో మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యి మంచిగా వస్తుంది. తర్వాత మనకు పిండిలో పిండిని క్వాలిటీ బట్టి క్వాంటిటీని బట్టి మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ సాల్ట్ వేసినాక ఒక 5 మినిట్స్ ఆగి తర్వాత మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసేస్తున్నాక మనకు పిండి అనేది ఈ కంటెన్స్ అవుతుంది కదా, దాన్ని కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక ఈక్వల్గా అన్నిట్లల్లో కొంచెం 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 అన్నిట్లల్లో వేసేస్తున్నా చూడుర్రి. ఇడ్లీ పాత్రలలో చూస్తున్నారు కదా, పిండి అనేది మనం ఇడ్లీ పాత్రలలో కొంచెం కొంచెం అన్నిట్లలో వేసుకోవాలి. వేసినాక చూడుర్రి ఎంత బాగా కనిపిస్తున్నాయో.
అన్ని పాత్రలకు ఆయిల్ పెట్టేసుకొని, అన్ని పాత్రలు కూడా ఇట్లా 4 4 ఉంటాయి కదా, ఇందులో మొత్తం పెట్టేసుకోవాలి ఇడ్లీ అనేది. తర్వాత ఇవన్నీ పాత్రలన్నీ ఒక్కొక్కటి మీద ఒకటి పెట్టేసుకున్నా. పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాక మనకు మొత్తం ఇడ్లీ రెడీ అవుతాయి కదా. ఇందులో ఇడ్లీ గిన్నెలో కొంతమంది వాటర్ ఎక్కువ పోసి కింది ప్లేటు మునిగిపోయి అది మొత్తం విచ్చుకపోయినట్టు అవుతుంది. అందుకే ఎక్కువ పోయొద్దు, కింద మునిగేటట్టు మాత్రమే పోయాలి. అందులో ఒకటే గ్లాస్ పోసిన చూస్తారు కదా, అట్లా పోసి మనం ఇట్లా పెట్టేసి స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాం అనుకో, మంచిగా మనకు బయట చేసిన ఇడ్లీ లాగా కనిపిస్తాయి. చూస్తారు కదా, ఇట్లా మనం ఉడికిందా లేదా అనేది చాకుతోని మనం చూస్తే అంటుకోవద్దు. చూస్తలా అంటుకోలేదు. చూస్తున్నారు కదా, అన్నిట్లో పెట్టి చూశాను. ఇట్లా అంటుకోకుంటే మనకి ఇడ్లీ రెడీ అయిపోయింది అని తెలుస్తుంది అన్నట్టు. చూస్తారు కదా, ఇడ్లీ రెడీ అయిపోయినాక మనం ఒక ఇడ్లీని మొత్తం చూపిస్తాం చూడుర్రి. ఒక ఇడ్లీ మొత్తం ఎంత హోల్స్ హోల్స్ లాగా బయట తినంటే చూడు మన హోల్స్ లాగా ఉంటాయి చూడు, అట్లా వస్తే మళ్ళీ ఎంత స్మూత్గా వస్తున్నాయి చూడుర్రి. సూపర్ ఉంటాయి ఇట్లా చేసుకుంటే ఇడ్లీలు మస్తు టేస్ట్ ఉంటాయి. దీన్ని పల్లి చట్నీతోని కానీ టమాటా చట్నీతోనేమో కానీ మనం తిన్నామనుకో సూపర్ ఉంటుంది. పల్లి చట్నీతోనైతే ఇంకా అద్దరిపోద్ది. పల్లి చట్నీ మరియు మనం ఎల్లిగడ్డ కారం ఉంటుంది కదా, కారపొడి నంజుకొని తిన్నామనుకో మస్తు ఉంటుంది. ఇంకా మీదికెళ్ళి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామనుకో ఇంకా మస్తు ఉంటుంది. ఒక్క ఇడ్లీ తినేవారు 4-5 తింటారు. చిన్నపిల్లలకైతే మస్తు హెల్తీగా ఉంటారు. ఒక ఇడ్లీలు ఇట్లా చేసి పెట్టినామనుకో మళ్ళీ చలికాలంలో ఇట్లా చేస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు. చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా తిన్నారనుకో మస్తు ఉంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.